అందరికీ నమస్తే. ఈరోజు ప్రశ్నించే ప్రతి ఒక్క యువకుడికి, ప్రశ్నించే ప్రతి ఒక్క ప్రెస్కి, ప్రశ్నించే ప్రతి ఒక్క నాయకుడికి, ప్రశ్నించే ప్రతి ఒక్క మనిషికి, మన సమాజంలో ఎంతమంది డ్రగ్స్ అడిక్ట్ అవుతున్నారు, దాని గురించి ఎవరు ప్రశ్నిస్తున్నారు? ఉమ్మడిగా పబ్లిక్ కోసం డ్రగ్స్ అనే మహమ్మారిని పోగొట్టడం కోసం ముందుకు వస్తుందని చెప్పేసి తెలియజేయడానికి సంతోషపడుతుంది. యువకులారా, చాలా మంది తెలియకనో తెలిసియో డ్రగ్స్ సంబంధించిన దానికి అడిక్ట్ అయి ఉంటారు. దాని నుంచి ఎలా బయటికి రావాలని చెప్పేసి టెన్షన్ పడుతూ ఉంటారు. వారికి ఒక చిన్న అవకాశం, ఎలాంటి భయపడాల్సిన అవసరం లేదు. వారికి సంబంధించిన ఎలాంటి డీటెయిల్స్ బయటికి వెళ్ళవు. మీరు మాట్లాడడానికి ఒక అవకాశం ఇస్తున్నాం. ఆ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోండి. రండి, మా సెంటర్కి రండి. మీ పేరు, మీ ఊరు, మీకు సంబంధించి ఎలాంటి ఇన్ఫర్మేషన్స్ ఎవరికి తెలియకుండా చూసుకునే బాధ్యత నాది, మీ అన్నలాగా. ఈ రోజు దానికి సంబంధించిన డ్రగ్స్ కి సంబంధించిన ఎంతో కుటుంబాలు, ఎంతో మంది గంజాయి, కెఫెన్, ఆల్కహాల్, మందుకు సంబంధించిన ఆల్కహాల్ ఎన్నో ఎన్నో విధాలుగా ఎంతో నష్టపోతుంది. బెట్టింగ్స్, ఆన్లైన్ బెట్టింగ్స్ తెలిసి తెలియకనే ఇవన్నీ తెలిసి తెలియక ఎవ్వరు మోసపోవాలని చెప్పి మన ప్రపంచంలో ఎంత తెలివైన వాళ్ళైనా తెలివిలేని వాళ్ళైనా అనుకోరు. కానీ తెలిసి తెలియక ఒక్క అనుకోకుండా ప్రమాదం జరిగి దాన్ని చేసిన తప్పే మళ్ళీ చేసి, చేసిన తప్పే మళ్ళీ చేసి దాంట్లో ఉండడం జరుగుతుంది. కాబట్టి ఈరోజు డ్రగ్స్ సంబంధించి ఎలాంటి అలవాట్లు ఉన్నా ఏదున్నా మీ ఊర్లో అయినా సరే, మీ గ్రామంలో సరే మాకు ఇన్ఫర్మేషన్ ఇవ్వండి. ఇచ్చిన వాళ్ళదైనా లేక డ్రగ్స్ అలవాటు ఉన్న వాళ్ళైనా వారికి ఎలాంటి అపోహలు అవసరం లేదు. వారి పేరు ఎక్కడ రాదు. ఒక కుటుంబానికి సహాయం చేసిన వాళ్ళ కింద వెళ్తారు. ఒకటి ఆలోచించండి మిత్రులారా, యాక్సిడెంట్స్ మన ఏరియాలో చాలా యాక్సిడెంట్స్ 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 ఎందుకు అవుతున్నాయి? Either alcohol, either drugs, either sleepless, నిద్ర లేక, లేదంటే ఇంప్రాపర్ డ్రైవింగ్ లైసెన్స్ లేని వాళ్ళు మైనర్ డ్రైవింగ్స్. ఈ మైనర్ ఇంప్రాపర్ డ్రైవింగ్ అనేది జస్ట్ టెన్ పర్సెంట్, మిగిలిన ninety percent alcohol, drug addictions వీటి వల్లనే కదండి. స్టార్ట్ చేద్దాం, మన ఇంట్లో నుంచే స్టార్ట్ చేద్దాం, మన చుట్టుపక్కల నుంచే స్టార్ట్ చేద్దాం, మన ఊరు నుంచే స్టార్ట్ చేద్దాం, మన ఫ్రెండ్స్ నుంచే స్టార్ట్ చేద్దాం, మన నుంచే స్టార్ట్ చేద్దాం. Don't drink and drive and avoid drugs. So ఈ రోజు నుంచి మనం ప్రతిరోజు ప్రతి వారం డ్రగ్స్ కి సంబంధించి అవాయిడ్స్ చేద్దాం. ఒక్కరోజు కార్యక్రమం లాగా కాకుండా ప్రతి నిత్యం డ్రగ్స్ గురించి మనం పోరాడదాం. జై హింద్, జై హింద్.